సన్మానించాలి, అప్పుడు నీకు మేలు కలుగుతుంది, నువ్వు ఎక్కువ రోజులు బ్రతుకుతావని బైబిల్ చెప్తా ఉంది. ఇది ఎప్పుడు చెప్పిన మాట అంటే మోషే కాలములో సీనాయి పర్వతం పైన 10 ఆజ్ఞలు రాసినప్పుడు చెప్పిన మాట. ఇశ్రాయేలు ప్రజలకు చెప్పాడు, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు, వారు దీర్ఘాయుష్మంతులవుతారు, వారికి మేలు కలుగుతుంది, వారు ఎక్కువ రోజులు బ్రతుకుతారని ఇశ్రాయేలు ప్రజలకు చెప్పు మోషే అని మోషేకి దేవుడు చెప్పాడు. అందుకే యేసు ప్రభు అంటాడు, నేను ధర్మశాస్త్రమును కొట్టివేయటానికి రాలేదు, కానీ దాన్ని నెరవేర్చడానికే లోకానికి వచ్చాను. హల్లెలూయా. అనేకులకు మాదిరిగా ఉండటానికే నేను వచ్చాను. అనేకులకు నేను మాదిరిగా ఉండి నేను నేర్పించడానికి లోకానికి వచ్చాను. శిక్షించడానికి రాలేదు, క్షమించడానికి వచ్చాను. ప్రాణం తీయటానికి రాలేదు, ప్రాణం పెట్టడానికి లోకానికి వచ్చాను. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. నేను ధర్మశాస్త్ర గ్రంథాన్ని నెరవేర్చడానికి వచ్చాను, కానీ నేను దాన్ని కొట్టివేయడానికి రాలేదు. కనుక మా పితరుల కాలములో మా పితరులకు చేసినటువంటి ఆ యొక్క ఆజ్ఞలను నేను నెరవేర్చడానికి లోకానికి వచ్చాను, కానీ నేను దాన్ని రద్దు చేయడానికి రాలేదని యేసు ప్రభు చెప్పినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తాం. నిజముగా తల్లిదండ్రులని గౌరవించేవారు ఎంతమంది ఉన్నారు? తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసేవారు ఎంతమంది ఉన్నారు? తల్లిదండ్రులు ప్రేమించేవారు ఎంతమంది ఉన్నారు? తల్లిదండ్రులని కడతీర్చిన వారు ఎంతమంది ఉన్నారు? తల్లిదండ్రులని కండ్ల ముందు కనబడుతున్నా కూడా లెక్క లేకుండా వారి మాట వినకుండా వారిని దుఃఖ పెట్టేవారు ఎంతో మంది ఉన్నారని బైబిల్ చెప్తా ఉంది. అందుకే ద్వితీయోపదేశ కాండము చదవండి, 2 వాక్యాలు చదువుతాను. ద్వితీయోపదేశ కాండము 27వ అధ్యాయము 16వ వచనాన్ని చదవండి. ద్వితీయోపదేశ కాండం
తన తండ్రినైనను
27వ అధ్యాయము 16వ వచనం.
తన తండ్రినైనను తన తల్లినైనను నిర్లక్ష్యము
తన తండ్రినైనను తన తల్లినైనను నిర్లక్ష్యము చేయువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను.
శాపగ్రస్తుడు. ప్రజలందరూ.
జాగ్రత్తగా వినాలి. తల్లిదండ్రులను నిర్లక్ష్యం పెట్టకూడదు. తల్లిదండ్రులు చెప్పిన మాట ఎందుకు వినాలి? చిన్నప్పుడు ఎప్పుడో విన్నాం, పెద్దగా అయ్యాము, రెక్కలు వచ్చాయి, మా పని మేము చేసుకోగలుగుతాము, మా తల్లిదండ్రుల మాట మేము ఎందుకు వినాలి? మా తల్లిదండ్రులు మాకేం పెడుతున్నారా? రెక్కలు వచ్చిన తర్వాత తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసేవారు ఎంతమంది లేరు. తల్లిదండ్రుల మాట వినకుండా తల్లిదండ్రులను బాధ పెట్టేవారు ఎంతమంది లేరు. అందుకే అలాంటి వారు ఎలా ఏమవుతారట? శాపగ్రస్తులుగా మార్చబడతారంట. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. తల్లిదండ్రులను ఎవరైతే నిర్లక్ష్యము చేస్తారో, తల్లిదండ్రులను ఎవరైతే బాధ పెడతారో, తల్లిదండ్రులు ఎవరైతే ధిక్కరించి మాట్లాడతారో వారందరూ శాపగ్రస్తులు అవుతారని బైబిల్ చెప్తా ఉంది. అందుకే బైబిల్లో ఒక మాట ఉంటది, ఏమంటది? లోక సామెత ఒక మాట ఉంటది, ఢిల్లీకి రాజైనా తల్లికి కుమారుడే. ఎవరు? ఢిల్లీకి రాజైనా చెప్పండి అమ్మా, ఢిల్లీకి రాజైనా తల్లికి కుమారుడు మాత్రమే. రాజైనంత మాత్రాన రెక్కలు వచ్చాయి, నాకు తల్లి లేదని చెప్పరు. చెప్తారా? ఎలాంటి వ్యక్తికైనా, అధికారికైనా, రాష్ట్రపతికైనా, ముఖ్యమంత్రికైనా, ప్రధానమంత్రికైనా, ఎవరు ఏ స్థాయిలోకి వెళ్ళినా తల్లి ఖచ్చితంగా వరకు ఉంటుంది. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అందుకే ఏ స్థాయిలోకి వెళ్ళినా తల్లిదండ్రులు మర్చిపోకూడదు. ఎవరిని మర్చిపోకూడదు చెప్పండి? ఎవరిని మర్చిపోకూడదు? చిన్నప్పటి నుండి పెంచి పెద్దగా చేసి పౌడర్ కొట్టి అన్నం పెట్టి నీళ్లు పోసి ఎంతో పరిచర్య చేసి నిన్ను పెద్దగా పెద్దగా చేసి చదివించి నీకు జాబ్ వచ్చిన తర్వాత నువ్వు ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోయిన తర్వాత నాకు తల్లి లేదని చెప్పుకుంటూ నిర్లక్ష్యం చేసుకుంటా ఆ తర్వాత ఇంకేం చేస్తారో తెలుసా? డబ్బు ఉందని చెప్పి అనాథాశ్రయంలో విడిచిపెట్టడం, నిజంగా తల్లిదండ్రులు వద్ద పెట్టుకోకుండా బాధ పెట్టడం, ఇలాంటి పనులన్నీ చేస్తే నిజంగా వారు శాపగ్రస్తులే. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. అందుకే సామెతల గ్రంథం 30వ అధ్యాయం 17వ వచనం, తొందరగా ఒక వాక్యాన్ని చదువుకుందాము. సామెతల గ్రంథం 30వ అధ్యాయము.
తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని
తండ్రిని అపహాసించి ఆ తల్లి మాట విననొల్లని వాడు వాని కన్ను లోయ కాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినునని బైబిల్ చెప్తా ఉంది.
కన్ను లోయ కాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును.
తండ్రి మాటను అపహసించి తల్లి మాట విననొల్లని వాడి కన్ను లోయ కాకులు పీక్కొని తింటాయంట, వచ్చి పక్షిరాజులు తింటాయంట. నిజంగా బైబిల్లో ఏమని చెప్తా ఉందంటే, తల్లిదండ్రులు మాట వినని వానికి కారు చీకట్లో దీపం మారిపోతుంది. ఏమైపోతుంది? కారు చీకట్లో దీపం మారిపోతుంది. అందుకే నీ తల్లిదండ్రులు ఎక్కువ రోజులు బ్రతకాలంటే, నీకు క్షేమం జరగాలంటే, నీకు మేలు జరగాలంటే, నువ్వు దేవుడు ఆశీర్వదించాలంటే, దేవుడు నిన్ను పైన కృప చూపాలి అంటే నీవు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలి. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. నిజంగా తల్లి ప్రేమ ఈ ప్రపంచంలో ఎక్కడా దొరకదు. నిజంగా తల్లి ప్రేమ ఈ ప్రపంచంలో ఎవరి దగ్గర దొరకదు. భార్య దగ్గర దొరకదు, భర్త దగ్గర దొరకదు, పిల్లల దగ్గర దొరకదు. తల్లి ప్రేమ ఒక ప్రత్యేకమైనది. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. తల్లి ప్రేమ ఎంతో విలువైంది. తల్లి పిల్లల కొరకు ప్రాణమైన పెడుతుంది. అదే కదా యేసు ప్రభు మన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. తల్లికి ఉన్నటువంటి ప్రేమ ఈ భూమి మీద ఎవ్వరికి ఉండదు. తన పిల్లల పైన తల్లికి అంత ప్రేమ. హల్లెలూయా. అందుకే అమ్మా ఇదిగో నీ కుమారుడు అని ఎంతగా తన బాధ్యతను నిర్వర్తించాడో, ఎంతగా తన తల్లిని ఆ సిలువలో వేలాడుతూ కూడా అంత ప్రేమించాడో, మనము కూడా తల్లిదండ్రులను ప్రేమించినట్లయితే మనము కూడా దీర్ఘాయుష్మంతులమై ఎక్కువ రోజులు బ్రతుకుతాము. హల్లెలూయా. తల్లిదండ్రులని బాధ పెట్టొద్దు, తల్లిదండ్రులను ఏడిపించొద్దు. కారు చీకట్లో దీపం మారిపోతుంది. శాపగ్రస్తులవై శాపగ్రస్తురాలవై అయిపోతావని బైబిల్ చెప్తా ఉంది. నా తల్లిని నా తండ్రిని నేను సన్మానిస్తాను. నా దేవుడు నాకు మాదిరి నేర్పించాడు. నా దేవుడు నాకు మాదిరి నేర్పించాడు. ఆయన అడుగు జాడలో నేను నడుస్తాను, ఆయన వాక్యానుసారముగా జీవిస్తానని తీర్మానం చేసుకుందాము. దేవుడి మూడో వాక్యాన్ని దీవించును గాక. నాలుగో మాటలోనికి వెళదాము.